నమస్తే మిత్రులారా, టెట్కి సంబంధించినటువంటి, డిఎస్సికి సంబంధించినటువంటి విద్యాశాఖ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అనేటువంటి జరిగింది. మార్నింగ్ న్యూస్ అనేటువంటిది రావడం జరిగింది. నేను శ్రీశైలంలో ఉన్నాను కాబట్టి, దర్శనంలో ఉన్నాను కాబట్టి వీడియో చేయలేకపోయాను. సో ఎనీహౌ తప్పకుండా అయితే ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు ఇస్తానని చెప్పాను కాబట్టి, అయితే దాదాపుగా టెట్కి సంబంధించినటువంటి, డిఎస్సికి సంబంధించినటువంటి మనకు ఎగ్జామ్స్ అనేటువంటిది సెషన్ వారిగా సెషన్ 1, సెషన్ 2, సెషన్ 3 అనేటువంటిది ఈ విధంగా నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. అయితే మనం కామన్గా సెషన్ వారీగా ఉన్నప్పుడు నార్మలైజేషన్ చేసినప్పుడు ఒకరి పేపర్ ఈజీ రావడం, మరొకరికి హార్డ్గా రావడం ఈ రకంగా జరుగుతుంటుంది. కాబట్టి నార్మలైజేషన్లో మాకు కొద్దిగా తక్కువ మార్కులు వచ్చినాయి సార్, వాళ్ళకి ఈజీ వచ్చింది సార్ అనేటువంటి ఉద్దేశం అయితే చాలామంది ఆస్పిరెంట్స్కి అయితే ఉంది. అయితే దీని ఫలితంగా విద్యాశాఖ ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం అనేటువంటి జరిగింది. అంటే టెట్కి సంబంధించింది, డిఎస్సికి సంబంధించింది రెండు కూడా. అంటే ఇప్పుడు టెట్ నిర్వహిస్తుంది కాబట్టి టెట్కి సంబంధించినటువంటి అంటే సెషన్ 1లో ఒక జిల్లాకు సంబంధించినటువంటి ఒకే సబ్జెక్టు ఆ జిల్లాకు సంబంధించినటువంటి ఒకే పేపర్ను పెట్టడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఒకేసారి అంటే ఒకవేళ మీరు హైదరాబాద్ సెంటర్ పెట్టుకున్నా సరే, వరంగల్ సెంటర్ పెట్టుకున్నా సరే, వనపర్తి సెంటర్ పెట్టుకున్నా సరే, ఏది పెట్టుకున్నా సరే తప్పకుండా మీ అందరికీ మీ జిల్లా కేంద్రంగా ఉండేటువంటి యొక్క పోటీ అనేటువంటిది, అంటే డిఎస్సి కావచ్చు, టెట్ కావచ్చు, జిల్లా ఆధారంగానే పోటీ ఉంటుంది. కాబట్టి ఒకే సెషన్లో ఒకేసారి ఒకే ఎగ్జామ్ పెట్టడం ద్వారా ఒకరికి పేపర్ హార్డ్ వచ్చింది, ఒకరి పేపర్ ఈజీ వచ్చింది అనేటువంటి చెప్పకుండా అందరికీ కూడా న్యాయం చేసేటట్టుగా విద్యాశాఖ నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది శుభ పరిణామం. అదే రకంగా డిఎస్సి కూడా అదే రకంగా నిర్వహిస్తారనేటువంటి ఉద్దేశం అయితే మనకైతే ఉందన్నట్టు. సో కాబట్టి తప్పకుండా అయితే ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా 100% అయితే ప్రణాళికబద్ధంగా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉందండి. ఈ లాస్ట్ 1 వీక్ 10 డేస్ అనేటువంటి చాలా క్రూషియల్ టైం. ఎందుకంటే చాలామంది ఈ క్రూషియల్ టైంలో కొద్దిగా డీలో పడిపోయి, కొద్దిగా నిరుత్సాహపడిపోయి, ఉత్సాహాన్ని కోల్పోయి మార్కులు కోల్పోవాల్సినటువంటి అవసరం అయితే ఏర్పడుతుంది. మనం ఇన్ని రోజులు చదివినటువంటి సబ్జెక్ట్ను రివిజన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది, ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది, మోడల్ ఎగ్జామ్స్ రాయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క 10 డేస్ అనేటువంటిది లేకుంటే 1 వీక్ అనేటువంటి చాలా కీ రోల్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి తప్పకుండా అయితే ఆ యొక్క సమయాన్ని కరెక్ట్గా మీకోసమే వినియోగించుకునేటట్టుగా ప్లాన్ అయితే చేసుకోండి. హెల్త్ జాగ్రత్త తీసుకోండి. తప్పకుండా మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే క్రమంలోనే మీరు ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. తప్పకుండా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి పేపర్ 1, పేపర్ 2 టెట్కి సంబంధించింది 30 మార్క్స్ సంబంధించినటువంటి 90% సిలబస్ మన యొక్క ఛానల్లో ఉన్నాయి. తప్పకుండా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్, అదేవిధంగా షార్ట్ కట్ కోడ్స్ అనేటువంటిది మీకు చెప్పడం అనేటువంటి జరిగింది. వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా ఈరోజు అయితే నేను శ్రీశైలంలో ఉన్నాను కాబట్టి వీడియో చేయలేకపోతున్నాను. ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించింది తప్పకుండా అయితే రెగ్యులర్గా అయితే చేస్తూ ఉన్నాను. రెగ్యులర్గా 2-3 వీడియోస్ అయితే మీకోసం అప్లోడ్ చేయడం అనేటువంటి జరిగింది. సో వాటన్నింటినీ ఉపయోగించుకోండి. తప్పకుండా మల్లికార్జున స్వామి యొక్క ఆశీస్సులతోటి మీకు మంచి మార్కులు రావాలని, అదేవిధంగా డిఎస్సిలో కూడా ఉద్యోగం రావాలని మనస్ఫూర్తి.